హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీనామవిత్రయోతు గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నితయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారుడి పుచ్చనియమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్మల నుండెడియమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ది ఇచ్యుత కవిత్వ మహత్వ పటుత్వ సంపదలు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఇంతవరకు మనం A to Z అనే అంశంలో సంఖ్యాశాస్త్ర ప్రకారం A B C D E F G వరకు మనం తెలియజేసినాం. ఈ రోజున H అనే అక్షరాన్ని కూడా తెలియజేసుకుంటున్నాము. గమనించగలరు. ఈ H అనే అక్షరం గురించి తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. కావున గమనించండి. H అనే అక్షరంలో ఎవరు అయితే పేరు అయితే మొదలవుతుందో, H అనే అక్షరంతో ఎవరు పేరైతే మొదలవుతుందో 2025లో ఈ H అనే అక్షరం వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. పైథాగరస్ ప్రకారంగా H అక్షరానికి సంఖ్యాబలం 8 మరియు చాల్డియన్ ప్రకారం H అక్షరానికి సంఖ్యాబలం 5 మరియు 2025 అంటే 9 వస్తుంది. 9 అంటే కుజుడు. ముందుగా పైథాగరస్లో H అనే అక్షరానికి సంఖ్యాబలం 8, 2025 మొత్తం కూడితే వచ్చే సంఖ్య 9. ఈ 9కి మామూలు స్నేహం ఉన్న గ్రహాలే, మామూలుగా స్నేహంగా ఉన్న గ్రహాలే. కానీ ఈ 8 వలన రాజకీయంలో కూడా అభివృద్ధి కలిగే అవకాశాలు చాలా ఉన్నాయి. 8 అంటే శని. ఈ 8 వలన వీరికి దూరదృష్టి కలిగే ఉంటారు. 8 వలన వీరికి దూరదృష్టి కలిగి ఉంటారు అని చెప్పవచ్చు. ఎందుకంటే వీరు భవిష్యత్తులో జరిగేవి అన్నీ ముందే ప్లాన్ చేసి పెట్టుకుంటారు. మన భారతీయ ముఖ్యమంత్రి నరేంద్ర మోడీ గారు సెప్టెంబర్ 17న జన్మించారు. అలానే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు నవంబర్ 8న జన్మించారు. అలానే తెలంగాణ ఎక్స్ సీఎం కేసీఆర్ గారు ఫిబ్రవరి 17న జన్మించారు. మరియు మన పవన్ కళ్యాణ్ గారి కుమారుడు అంటే మన deputy CM, Andhra Pradesh deputy CM గారి కుమారుడు అకిరా నందన్ గారు ఏప్రిల్ 8న జన్మించారు. ఇలా అనేక మంది ఉన్నారు. 8 జన్మించిన వారు హెచ్ అనే అక్షరంతో హృతిక్ రోషన్ గారు ఈ హెచ్ అనే అక్షరంతో ఎవరు పేరు అయితే మొదలవుతుందో చాలా అదృష్టవంతులు అని చెప్పవచ్చు. ఈ 2025లో మీకు వజ్రంలాగా కలిసి వస్తుంది అని ఖచ్చితంగా చెప్తున్నాను. సంఖ్యాశాస్త్ర ప్రకారం చెప్తున్నాను. పేరు అనేది మనకు మంత్రం, మంత్రం అనేది దైవబలం, మంత్రమే దైవబలం. పేరు బాగుంటే మనకు అన్నీ కలిసి వస్తాయి. శాండియన్ ప్రకారంగా హెచ్ అనే అక్షరానికి సంఖ్యాబలం 5. ఈ 5ని పంచభూతాలు దీవెనలు ఉండే అక్షరం. 5 అంటే పంచభూతాలు దీవెనలు ఉండే అక్షరం. ఈ హెచ్ అనే అక్షరం ఎవరి పేరులో ఉన్నా వారికి ఆ దైవ దేవత, ఆ దేవీ దేవతల దీవెనలు ఖచ్చితంగా ఉన్నవారికి ఎవరైతే హెచ్ అనే అక్షరం ఎవరైతే కలిగి ఉంటారో వారికి ఆ దేవీ దేవతల దీవెనలు ఖచ్చితంగా ఉంటాయి అని పంచభూతాలు దీవిస్తే అసలు ఊహలలో కూడా అందని విజయాలు అలా ఇలా ఉండవు, అలా సాధిస్తారు. అన్నిట్లో కూడా పంచభూతాల యొక్క అనుగ్రహం అంటే ఊహకందని ఫలితాలు వాళ్ళకి వస్తూ ఉంటాయి ప్రతి విషయంలో కూడా.
అని ఖచ్చితంగా చెప్పవచ్చు. మొదటి 1 నుండి 4 వరకు ఉండే గుణగణాలు మరియు 6 నుండి 9 వరకు ఉండే గుణగణాలు అన్నీ ఉంటాయి. గుణగణాలు అన్నీ వీళ్ళకి ఉంటాయి. ఈ 5వ సంఖ్యలో ఈ 5ని చాలా బ్యాలెన్స్ నెంబర్ అని చెబుతున్నారు. కావున ఈ 5వ సంఖ్యని చాలా బ్యాలెన్స్గా చెప్తారు. కావున H అనే అక్షరం కలిగి ఉన్న వారికి ఈ యొక్క సంఖ్యాశాస్త్ర ప్రకారం మహోన్నతమైన ఫలితాలు ఉన్నాయి అని కంఠాపథంగా సంఖ్యాశాస్త్ర ప్రకారం చెబుతున్నాము. కావున H అనే అక్షరాన్ని గమనించగలరు. ఈ సంఖ్యాశాస్త్రం అనేది చాలా పురాతనమైన శాస్త్రము. జ్యోతిష శాస్త్రానికి సమానమైన శాస్త్రమే ఈ సంఖ్యాశాస్త్రము. కావున ఈ సంఖ్యాశాస్త్రాన్ని అనుసరించే ఈ రోజున మనకి ప్రధానమంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, ఇంకా వివిధ రంగాల్లో ఉన్నవారు కానీ, వ్యాపారస్తులు కానీ, అనేక రకాల వ్యక్తులు మహోన్నతమైన వారి వారి జీవితాల్లో వెలుగొందుతున్నారు అంటే ఈ యొక్క సంఖ్యాశాస్త్ర ప్రకారం వాళ్ళు తెలుసుకుని వాళ్ళ యొక్క పేరుని సరిచేసుకున్న వారే. సంఖ్యాశాస్త్రం అంటే ఇదేదో పేరు మార్చేస్తారు, తారీఖులు మార్చేస్తారు, జన్మ తారీఖులు మార్చేస్తారు, అదంతా అపోహ, భ్రమ. ఏది మార్చరు. కాకపోతే ఈ సంఖ్యాశాస్త్రాన్ని నమ్మినట్లయితే దీంట్లో మార్పు చేసేది ఒక్కటి, మీ యొక్క జన్మ నక్షత్ర జన్మ తేదీని కానీ, జన్మ యొక్క నక్షత్రాన్ని కానీ, జన్మించిన సమయాలు కానీ ఏ విధంగానూ మార్చరు, అవి అలాగే ఉంటాయి. కాకపోతే ఇందులో కావాల్సింది ఏమిటయ్యా అంటే మార్పు చేయవలసింది మీ యొక్క పేరుని కొన్ని అక్షరాలు కలిపి జోడించి ఇవ్వడం జరుగుతుంది. ఇది సంఖ్యాశాస్త్రం యొక్క విశేషం. దీని కనుక మీరు అవలంబించినట్టయితే మీరు మీ యొక్క స్థానాల్లో, మీ యొక్క విశేషాల్లో, మీ జీవితంలో ఏవైతే ఏ వృత్తులైతే చేస్తుంటారో, వారికి అన్నిటా విజయాన్ని తెచ్చిపెట్టే శాస్త్రమే సంఖ్యాశాస్త్రము. కాబట్టి నమ్మండి, నమ్మి ఆచరించండి. దీని వలన మనకి పోయేది ఏమీ లేదు. నమ్మితే అంతా శుభమే, నమ్మకపోయినా ఏమీ ఫలితాలు ఉండవు అనే అవసరం లేదు. మీ జ్యోతిష శాస్త్ర ప్రకారం మీ ఫలితాలు మీకు ఉన్నాయి. కాబట్టి నమ్మండి. దీన్ని నమ్మితే ముందు అడుగులో ఖచ్చితంగా ఉంటారు, మీరు కూడా ముందు వరుసలో ఉంటారు అని మేము ఘంటాపథంగా ఈ యొక్క సంఖ్యాశాస్త్రం ద్వారా తెలియజేస్తున్నాము. అలా తెలుసుకోవాలి అనుకుంటే ఈ సంఖ్యాశాస్త్రాన్ని మీరు కనుక తెలుసుకోవాలి అనుకుంటే మా యొక్క చరవాణి నంబర్ 6300569069, మరి ఒకటి 7730857601. ఈ నంబర్లకు తెలియజేసినట్టయితే మీకు మేము మీ యొక్క పేరుని చూసి మీకు సంఖ్యాశాస్త్ర ప్రకారం ఏ విధంగా ఉన్నదో పరిశీలించి మేము అందించగలము. అంతా శుభమే జరుగుతుంది. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హెచ్ అనే అక్షరాన్ని గుర్తుపెట్టుకోండి. దానికి కావలసిన విషయాలను మేము తెలియజేస్తున్నాం. ఓం నమ శివాయ చ నమ శివాయ.